నారాయణఖేడ్లో తెలంగాణ చరిత్రలో తెలంగాణ సాయుధ రైతు పోరాట వీరుడు తొలి అమరుడు దొడ్డి కొమరయ్య వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ లక్ష్మీబాయి, రవీందర్ నాయక్, కురుమ సంఘం తాలూకా ఉపాధ్యక్షులు, మల్గొండ మాజీ సర్పంచ్ రాజు నాయక్, పోచయ్య, సంతోష్ కుమార్, నరసింహులు, మల్లేష్, శ్రీను నాయకులు తదితరులు ఉన్నారు.
నమస్కారం. నాతోటి కుల బంధువులందరికీ నమస్కారం. ఇది తెలంగాణలో దొడ్డి కొమరయ్య తొలి అమరుడు ఎలా అయిందో నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీ నుంచి కుర్మ యువత కానీ, కుర్మ యువతకు పెద్దలు కానీ సహకరించినందుకు ప్రతి ఒక్కరు ధన్యవాదం. ఆ రోజు తెలంగాణలో తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య ఎట్లయితే సాధించిండో, భూమి కోసం కొట్లాడిండో ఆ కుటుంబము, నారాయణఖేడ్లో ఇట్లా ఈ దొడ్డి కొమరయ్య భవనం కోసం అట్లనే కొట్లాడినారు. అరే మరొకసారి తెలంగాణలో ప్రతిసారి ఎక్కడ దొడ్డి కొమరయ్య వారసులు ఉన్నారంటే మొట్టమొదటి అంటే వారసులు తెలంగాణ నిండి ఉన్నారు, కొట్లాడేటోళ్ళు వారసులు. అది నారాయణఖేడ్లో ఫస్ట్ భూమి కోసం కొట్లాడి సాధించి ఇంత జాగా సంపాదించి ఇంత విగ్రహం పెట్టుకున్నామంటే నారాయణఖేడ్ కుర్మ యువత సందర్భంగా జరిగింది, లేకపోతే కాకుండే. ఇట్లాంటిది ఇప్పుడు జరిగింది కాబట్టి ఆ రోజు మొదలుపెట్టిన ఆ సంకల్పం తీసుకున్నారు కాబట్టి చిన్న వయసులో మిసాలు రాలేవు ఇంకా పోర్లకు అప్పటికి ఆ వయసులో తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు తెలంగాణ నిండా వచ్చింది నారాయణఖేడ్ది ఘనత. అంటే నారాయణఖేడ్ ఘనత మొత్తం తెలంగాణ నిండా వ్యాపించింది. అట్లాగే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ఏ పార్టీలో ఉండండి, అండ్ బీజేపీ ఉండండి, టీఆర్ఎస్ ఉండండి, కాంగ్రెస్ ఉండండి, వాళ్ళు ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా కులపోళ్ళు అంతే మన బంధుమిత్రులు కాబట్టి ఎక్కడున్న కులం కులమే సాయం ఉంటుంది కాబట్టి దానికి అందరూ ప్రోత్సహించుకోవాలి, దాని మీద ప్రేమ చూపెట్టుకోవాలి. కొందరు ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ ఆఫీసర్లలో ఉన్నోళ్ళు మన కులం గురించి ఏం పట్టించుకోవాలన్న లెక్కలో నడుస్తుంది. వాళ్ళ జాబు వాళ్ళ పిల్లలు బాగుంటే చాలు, వీళ్ళు ఓని కురుమలు అన్నట్లు నడుస్తుంది. అట్లా కాకుండా ప్రతి ఒక్కరూ కులం కోసం పాటించండి, కులం ఐక్యతకు కట్టుబడి ఉండండి. కట్టుబడి ఉంటే ప్రతి ఒక్కరు సరే ఏదన్నా ఉండొచ్చు, ఇంటికాడ ఏదన్నా ఉండొచ్చు, పార్టీలు అవతలలో జగడం పెడతారు, ఎలక్షన్ పార్టీలు అవసరం లేదు, జగడాలు ఇప్పుడు పెడతారు.